Hello friends, welcome to our channel Saahijaari. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, వ్యూవర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఇలాగే ఎప్పుడూ నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Stay happy always and keep supporting me. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Bangalore లో ఉన్న శ్రీ కోదండరామస్వామి టెంపుల్కి అయితే చూడటానికి బయలుదేరామండి. మా కూతురు, అల్లుడు, పిల్లలు, అల్లుడు తమ్ముడు, మరదలు, వారి పాప అందరం కలిసి స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మరో ఫేమస్ ఏమిటంటే 108 అడుగుల శ్రీ మహావిష్ణువు అతి భారీ విగ్రహం ఇక్కడే ఈ ఆలయంలోనే ప్రతిష్ఠించారు. నేను విన్నాను కానీ ఎప్పుడూ చూడలేదండి. దేవుడి దయ వలన ఈ రోజు కుదిరింది. ఈ టెంపుల్ Bangalore లోని ఎజిపురా ఏరియాలో ఉందండి. Bangalore Megistic bus stand నుంచి బస్సెస్, ఆటోస్, క్యాబ్స్ అవైలబుల్గా ఉంటాయి. టెంపుల్ దగ్గర కార్ పార్కింగ్ అయితే లేదండి. మేము కొంచెం దూరంలోనే కార్ని పార్క్ చేసి నడుచుకుంటూ వచ్చేసాము. ఇదేనండి temple entrance. Sri Kodandarama Swamy temple 75 సంవత్సరాల పురాతనమైన ఆలయం. బయట షాప్స్లోనే మనకు పూలు, టెంకాయలు, తులసి మాలలు అన్నీ దొరుకుతాయి. అన్ని ఐటమ్స్ని కవర్లో పెట్టి ఇస్తుంటారు. చెప్పులు కూడా బయటే వదిలేసేసి టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. నాకైతే అంత భారీ విష్ణు విశ్వరూప విగ్రహాన్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని చాలా ఎక్సైట్మెంట్గా, happy గా ఉందండి. మనకి ఆలయ ముఖద్వారం నుంచి శ్రీ మహావిష్ణు విశ్వరూప విగ్రహం దర్శనమిస్తూ ఉంటుంది. మనం ఎదురుగా ప్రత్యక్షంగా చూస్తే కానీ మనకి ఆ అనుభూతి, అద్భుతం అనేది అర్థం కాదండి. అంత బాగుంటుంది స్వామివారి విగ్రహం. లోపలికైతే వచ్చేసామండి.
బయట కళ్యాణ మండపం లాగా ఉందండి. అక్కడ నోములు, వ్రతాలు లాంటివి చేస్తుంటారంట. కొంతమంది భజనలు చేస్తూ పాటలు పాడుతున్నారు. భక్తులందరూ కూడా ముందు కోదండరామస్వామి దర్శనానికి వెళ్తున్నారండి. ఈరోజు శనివారం కావటం వలన బాగా రష్గా ఉంది టెంపుల్. గర్భగుడి లోపల టెంకాయలు అయితే కొట్టరు, మనం బయటే కొట్టుకుని తీసుకుని వెళ్ళాలి. గర్భగుడిలో ఫొటోస్, వీడియోస్ కూడా తీయకూడదంటండి, అందుకే నేనేమీ తీయలేకపోయాను. స్వామివారిని బాగా దగ్గర నుంచి అయితే దర్శించుకున్నాము. చాలా ప్రశాంతంగా, సంతోషంగా అనిపించింది నాకు. ఏదో తెలియని ఆధ్యాత్మిక అనుభూతి. ఇంకా ఇక్కడ ఈ ఆలయంలో వినాయకుడు, వరాహస్వామి, నాగమ్మ, శివుడు, కృష్ణుడు దేవతామూర్తులు అయితే ఉన్నాయి. అన్ని మూర్తులను దర్శించుకున్న తర్వాత శ్రీ మహావిష్ణు విశ్వరూప భారీ విగ్రహం చూడటానికి పక్కనే టోకెన్స్ ఇస్తున్నారండి. ఒక్కొక్క పర్సన్కి 100 రూపీస్ అండి. పక్కనే ఉన్న మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళి మనం స్వామివారి విగ్రహాన్ని అయితే దర్శించుకోవాలి. అందరము మెట్లు ఎక్కుతూ ఉన్నాము. Bangalore లోని ఒక రిటైర్డ్ గవర్నమెంట్ డాక్టర్ అయినటువంటి డాక్టర్ సదానంద గారు ఈ విగ్రహ ప్రతిష్ఠ కోసం, విగ్రహ శిల్ప నిర్మాణం కోసం ఈ భారీ ప్రాజెక్టును అయితే చేపట్టారు. 2010లో ఈ భారీ విష్ణు విగ్రహ నిర్మాణం కోసం శిలని వెతుకుతూ చివరగా Tamil Nadu లోని తిరువన్మలై జిల్లా కొరకట్టై అనే గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో ఈ రాయినైతే గుర్తించడం జరిగింది. Tamil Nadu గవర్నమెంట్ వారి పర్మిషన్తో 2018లో స్వామివారి ఫేస్ని చెక్కడం స్టార్ట్ చేశారు. స్వామివారి ముఖాన్ని కంప్లీట్ చేయటానికే దాదాపు 1 ఇయర్ పట్టిందంట. 108 అడుగుల స్వామివారి విగ్రహ పొడవు, 420 టన్నుల బరువు గల విగ్రహాన్ని Tamil Nadu నుంచి Bangalore నగరానికి తీసుకురావడానికి 240 భారీ చక్రాల ట్రక్కులో నిదానంగా ప్రయాణిస్తూ దారిలో ఎన్నో అడ్డంకులను అధిగమిస్తూ 6 నెలల కాల వ్యవధిలో ఎట్టకేలకు చివరికి Bangalore కి తీసుకుని వచ్చారండి.
2025 జూన్ నెలలోనే విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ శిల్ప నిర్మాణం ఇప్పటి వరకు ఉన్న అన్ని విష్ణు విగ్రహాల కంటే భిన్నంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణు భారీ విగ్రహ స్వరూపంలో శివుడు, బ్రహ్మ, స్కంద, వినాయకుడు, నరసింహమూర్తి, ఆంజనేయ స్వామి, గరుడ, అగ్ని, మునీశ్వరులు, లక్ష్మీ, సరస్వతి, ఇంకా భూమి, నదులు, సప్త సముద్రాలు, పర్వతాలు, శంఖచక్రాలు, దశావతారాలతో 16 చేతులు, 11 తలలతో మొత్తం ప్రపంచాన్ని ఈ ఏకశిలా విగ్రహంపై అత్యద్భుతంగా చెక్కారండి. ఈ శిలను విష్ణు విగ్రహ రూపంగా మలచటానికి 6 సంవత్సరాల కాల సమయం అయితే పట్టింది. ఈ శ్రీ మహావిష్ణు విశ్వరూపాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఎంతసేపు చూస్తున్నా కానీ తనివి తీరదు. స్వామివారి దగ్గర నుంచి అస్సలు వెళ్ళాలనిపించదండి మనకు. మేము కాసేపు ఉండి కిందకి దిగి వచ్చేసాము. అక్కడే మా Nellore friend ఇక్కడ Bangalore లో కనిపించారండి. వాళ్ళు కూడా దైవ దర్శనానికి అయితే వచ్చారు. అక్కడే అందరికీ తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు. ఆలయం దగ్గరే అన్నదానం కూడా చేస్తున్నారండి. మేము స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించి దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూడటానికి బయలుదేరి వెళ్ళాము. ఈ టెంపుల్ విశేషాలు మీకు మరొక video లో తెలియజేస్తాను ఫ్రెండ్స్. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.